సైబరాబాద్ పోలీస్ వారి తరఫున, మా కూకట్పల్లి పోలీస్ తరఫున విజ్ఞప్తి. ఈ నెల 30 తారీఖు వరకు, 28, 29, 30 వరకు కూడా ఈ లోక్ అదాలత్లో సంబంధించి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ గతంలో అయిన కేసులు మరియు లైసెన్స్ లేకుండా జరిగినటువంటి కేసులు, ఆ రెస్పాండెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఈ వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ లైసెన్స్, వాళ్ళ ఆర్సీ తీసుకొని వచ్చేసి కూకట్పల్లి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి వస్తే అక్కడ నుంచి కూకట్పల్లి కోర్టుకు పంపించేసి వాళ్ళు ఫైన్ కట్టుకొని వాళ్ళ యొక్క కేసును క్లియర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ కేసు ఇట్లే పెండింగ్ ఉంటే మీకు జాబ్ వెరిఫికేషన్ కానివ్వండి, ఫర్దర్గా ఏదైనా వెరిఫికేషన్ గురించి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈ కేసు ఎప్పుడైనా ఎన్ని రోజులకైనా మీకు పెండింగ్లో ఉంటుంది. కాబట్టి మీరు వచ్చి ఈ లోక్ అదాలత్ను అందరూ సద్వినియోగం చేసుకొని ఈ కేసును క్లియర్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ పర్సంటేజ్ అయితే డిస్కౌంట్ ఉందో 80%, 90% అండ్ 60% టూ వీలర్కి, ఫోర్ వీలర్కి అండ్ హెవీ వెహికల్స్కి కూడా ఈ అవకాశం ఉంది. అందరు కూడా ఈ చలాన్లు కూడా అన్ని క్లియర్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.